ముగించే ముందు ఏదైతే ఎమ్మెల్యేలు, ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు వాళ్ళ జవాబు చూస్తుంటే తెలంగాణ ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎట్లా ఉందంటే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అన్నట్టు ఈ యొక్క పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎట్లా ఉందంటే పెళ్లి చేసుకుంది ఒకళ్ళు, కాపురం చేసేది ఇంకోళ్ళతో, మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నారు. రోజు గవర్నర్ గవర్నర్ ఏడ్చే కాంగ్రెస్ నాయకులు స్పీకర్ గారికి మేము ఇచ్చే సజెషను, బీజేపీ పార్టీ తరఫున ఇచ్చే సజెషన్ ఒకటే, మీరు వెంటనే వాళ్ళను బర్తరఫ్ చేయండి. మీకేమాత్రం మీ యొక్క రాజ్యాంగం, మీ రాహుల్ గాంధీ పుస్తకం పెట్టుకొని తిరుగుతారు కదా, రాజ్యాంగం మీద ఏమాత్రం నమ్మకం ఉంటే, దాని మీద వాల్యూ ఉంటే వెంటనే ఈ యొక్క 10 మందిని బర్తరఫ్ చేయండి. ఎన్నికలకు పోదాం, ప్రజలే నిర్ణయం తీసుకుంటారు. అందుకొరకు ముగించే ముందు ఒకటే ఒక అంశం, గ్రూప్ 1 రీ ఎగ్జామ్స్ వెంటనే కండక్ట్ చేయాలి. బీసీలకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ అమలు చేయాలి. యువతకు ఇచ్చినటువంటి హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అమలు చేయాలి. లేకుంటే బీజేపీ ఉద్యమ కార్యాచరణ చేపడుతుంది. Thank you very much.
Thank you.
మీరెవరు మాట్లాడు క్వశ్చన్ అయినా?
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఓకేనా? పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నేను కాంతి కిరణ్, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిని. ఈనాటి విలేకరుల సమావేశం తీసుకున్నానికి వచ్చిన వారు మాన్యులు భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ Boora Narsiah Goud గారు. వారికి ఎడమ వైపు ఉన్న వారు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి శ్రీ భరత్ ప్రసాద్ గారు, ఆ చివరిలో ఉన్నవారు ప్రముఖ బీసీ నాయకులు, నాకు కుడివైపు ఉన్నవారు కూడా బీసీ నాయకులు. ఈ విలేకరుల సమావేశాన్ని ఉద్దేశించి డాక్టర్ Boora Narsiah గారిని మాట్లాడాలని ప్రార్థిస్తున్నాను.
మొదటగా ఈరోజు మీడియా సమావేశాన్ని ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.